ఆలోచనని, అనుమానాన్ని నీ ఫ్రెండ్ చెప్పటం వల్ల బలపడిందా, లేదంటే ఇది కొత్తగా ఆవిర్భవించింది? ఇప్పుడు కొత్తగా 19 సంవత్సరాల తర్వాత వచ్చిందంటే కనుక దాన్ని మెంటల్ అంటారు.
లేదా మీరు మీ అవసరాలకి మీరు చేసే తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఆవిడని బ్లేమ్ చేస్తున్నావా?
పచ్చి తిరిగిపోతాడు అది.
బావా అలా మాట్లాడకు బావా, ఎక్కడ తిరిగాను బావా నేను?
నువ్వు ఆల్రెడీ వేరే పెళ్లి చేసుకున్నావు, అక్రమ సంబంధాలు పెట్టుకున్నావని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టింది. ఆవిడకి అలాంటి సంబంధాలు ఉన్నాయని చెప్పవయ్యా అంటే పాలు పెరుగు పేపర్ అంటావేంటి?
మీ వీధిలో తిరిగే ప్రతి మగాడు,
ప్రతి మగాడు ఊరు ఊరు అంతా చెప్పేలాగా ఉన్నావు. ఇప్పుడు నలుగురు పిల్లలు, ఆ పిల్లలకే తెలియాలి. మీ పంచాయతీ పిల్లలకి తెలిస్తే పెద్ద పిల్లడు వచ్చి తంతాడు నిన్ను.
పోలికలు అనేది కాకుండా ఇంకేమన్నా ఆధారం చూపెట్టయ్యా మగాడు అయితే చూపెట్టు ఆధారం.
ఏంటండి మొన్న చూస్తావు ఫోన్లో ఎవరితో మాట్లాడుతుంది?
బావా ఎవరితో ఏంటి బావా, మా నాన్నతోనే బావా మాట్లాడింది.
నేను ఇంట్లోకి వెళ్ళి బయటకు
వాళ్ళ నాన్నతో అట వినవే అసలు ఆవిడ వర్షన్ వినవా, ఆవిడ బాధ వినవా నువ్వు?
మా నాన్నతోనేగా బావా, నేను ఎవరితో మాట్లాడతాను బావా, నీకు తెలీదా బావా నేనేంటో?
మొన్న నువ్వు మా ఫ్రెండ్తో మాట్లాడావు.
ఎవరి ఫ్రెండ్తో బావా?
అవును, మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నావు. వాడెవడు పాలేడంట.
బావా పాలెంత డబ్బులు ఎంతైనా అడిగా, అది కూడా తప్పేనా బావా?
డబ్బులు ఎంతైనా పాలు బాగున్నాయి, పాలు పగిలిపోయినాయి, ఏదో ఒక ముచ్చట.
నీ పోలికి నా పోలికి ఉన్నాడా ఎవడన్నా పిల్లలు?
విజయ్ అది కాదు, 19 సంవత్సరాలు బట్టి పాలాడుతూ మాట్లాడలేదా?
కాదు కాదు, ఒక నిమిషం, కొత్త ట్విస్ట్ ఇచ్చావు నువ్వు. నీ పోలిక లేదు ఓకే, మీ ఆవిడ పోలిక కూడా లేదు అంటే ఆ పిల్లలే మీ ఇద్దరు పిల్లలు కాదా నలుగురు?
నాకు పుట్టలేదు మేడం.
మరి మీ ఆవిడ పోలిక కూడా లేదంటున్నావు కదా.
చిన్నాడే నేను ఆమె.
బావా అలా మాట్లాడకు బావా, మన పిల్లలు బావా, వాళ్ళు కావాలంటే టెస్ట్ చేయించుకో బావా నువ్వు.
అనిపి ఒక్కరన్నా మన పోలిక ఉంది ఒక అనిపి తిరిగింది కాదు. ఇన్ని రోజులు తిరిగింది చేసినావు, నన్ను నా పరువు తీసేసినావు, అసలు నా పరువు తీసేసినావు.
అమ్మ మీ అందరికీ బాగా అలవాటు అయిపోయింది అమ్మా, టెస్ట్ చేయించుకో. అది ఏమన్నా బ్లడ్ టెస్ట్ రక్తం ఇస్తే చేయించేసుకోవటానికి.
నేను ఎంత మంచి ఉన్నా కానీ నన్ను నా పరువు తీసేసినావు, నన్ను నా అవమానపరిచినావు. నువ్వు ఎంత మందితో తిరిగి అవాడు తిరిగి ఈ రోజు నన్ను తీసుకొచ్చి బజార్లో కూర్చోబెట్టినావు.
సరే, తన తిరుగుడు గురించి మాట్లాడతారు, మీ తిరుగుడు గురించి చెప్పండి. మీదేదో స్పెషల్ వెరైటీ తిరుగుడు అంట కదా, మీ తిరుగుడు గురించి చెప్పండి.
ఆ పక్కన ఉన్న ఆవిడెవరు? విజయ్ గారు పక్కన కూర్చున్న ఆవిడెవరండి? మీ ఆవిడ కాదు ఇక్కడ ఉంది,
ఎందుకయ్యా అంత బీపీగా ఊగిపోతున్నావు? నీ తిరుగుడు పంచాయతీ ఏంటో చెప్పు.
డంబ్ అయిపోయావంటే ఇప్పుడు
చెప్పు ఆవిడెవరు?
వైఫ్ అండి.
ఏ వైఫ్? ఎన్నో వైఫ్?
అమ్మ నీ సిగ్గు సంతకెళ్ళ.
19 ఏళ్ళ పెళ్లి చేసుకున్న అమ్మాయికి దికాణం లేదు ఇక్కడ. కొత్తగా ఒక వైపుకి అంత వంకరలు తిరుగుతున్నావు.
ఆమె పెట్టి టార్చర్ తట్టుకోలేక నేను ఆమెతో.
ఆవిడేం టార్చర్ పెట్టిందయ్యా?
నీ పేరేంటమ్మా?
నమస్తే మేడం. నమస్తే సార్. నా పేరు లక్ష్మి అండి. నేను ఒంగోలులో ఉంటాను. అంటే నా కుటుంబ పరిస్థితులు బాగాలేక నేను అంటే మా తండ్రి పక్షవాతము, కుటుంబ బాధ్యతలు నా మీద పడటం వలన నేను అంటే వ్యభిచారం అనేది అందరూ కావాలని ఆడవాళ్ళు చేయరు. కుటుంబ పరిస్థితులు బాగాలేని పక్షంలో కుటుంబాన్ని మొయ్యలేక నేను వ్యభిచారం చేస్తూ బ్రతుకుతున్నాను. ఈయన అప్పుడప్పుడు వస్తూ ఉండేవారు. 2-3 సార్లు వచ్చారు. తర్వాత మళ్ళీ మూడోసారి వచ్చినప్పుడు నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు చేసుకోకపోతే నేను చచ్చిపోతానని చెప్పేసి ఆయన కత్తి తెచ్చుకొని నేను చచ్చిపోతాను అని చెప్పేసి నన్ను చాలా టార్చర్. అంటే
మేడం ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నాడు మీ దగ్గరికి?
సంవత్సరం నుంచి అండి.
అంతేనా? ఓకే.
సంవత్సరంలో 3 విజిట్స్, థర్డ్ విజిట్లో కత్తి తెచ్చుకున్నాడా?
నేను చనిపోతానని చెప్పేసి మీరు పెళ్లి చేసుకోకపోతే నేను చనిపోతాను, నాకు నువ్వు కావాలని చెప్పి నా ఇంటి చుట్టూ తిరిగి చాలా వేదంతో, అంటే నా భార్య చాలా టార్చర్లు పెట్టింది, తన వల్ల తను కూడా వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉన్నది ఇది అది అని చెప్పి నన్ను చాలా ఇదిగా చెప్పారు. నేను ఇంకా అప్పటికి ఆ పరిస్థితుల్లో నేనున్న బాధల్లోనే చాలా కష్టాల్లో ఉన్నాను. అలాంటిది ఏంటంటే నా దగ్గరికి కష్టాలు చెప్పుకోవడానికి కాదు, సుఖం అనుభవించడానికి వస్తారు. అలాంటిది అయితే ఈయన వచ్చి ఈయన కష్టాలు చెప్పుకొని నన్ను టార్చర్ పెట్టడం వలన నేను అప్పుడున్న పరిస్థితుల్లో మరొక దారి లేక నా ఇంటి ముందే చనిపోతాననేసి తన బాధ తట్టుకోలేక చనిపోతానని అంటే నాకు తలంచి తాళి కట్టించుకున్నానండి.
మీకు ఇష్టం లేకపోయినా ఆయన చనిపోతా అన్నందుకు మీరు తాళి కట్టించుకున్నారా?
తాళి కట్టించుకున్నాను.
ఆయన అంటే ఇష్టమా లేదా మీకు?
ఇష్టము అంటే ఆల్రెడీ ఏంటంటే ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు వంచుకొని తలంచుకొని తాళి కట్టించుకోవాలి, నాకు నువ్వు లేకపోతే చచ్చిపోతానని నా గుమ్మం ముందే నేను పడుతున్న బాధలతో సహా ఆయన కూడా ఒక టార్చర్గా పెడుతున్నప్పుడు నేను తట్టుకోలేకపోయాను.
అమ్మా అది టార్చరా?
అలా టార్చర్ పెడితే తీసుకెళ్లి కంప్లైంట్ ఇవ్వాలి, పోలీస్ కంప్లైంట్ చేయాలి. ఇలా ఒక వ్యక్తి తెలియని వ్యక్తి వచ్చేసి ఇలా చచ్చిపోతా అంటున్నాడు మా ఇంటి ముందని చెప్పి
నీ బిజినెస్కి లాసు. నీకు ఇట్లాంటి వాళ్ళు బోల్డు మంది, ప్రతి ఒక్కడు ప్రాబ్లం తోటే వస్తాడు నీ దగ్గరికి.
నువ్వు సిగ్గుపడుతూ మాట్లాడే విధానం చూస్తుంటే నువ్వేం టార్చర్ అనిపించినట్టు అనిపించట్లే.
చెప్తే ఆయన అంటే నాకు ఇష్టం అందుకే చేసుకున్నానని డైరెక్ట్గా చెప్తే అయిపోద్ది.
నా కుటుంబ పరిస్థితి వల్ల నేను చేయవలసిన పని నేను అంటే వ్యభిచారం అనేది అందరూ చేయరు. అది ఎంత
అమ్మా ఇప్పుడు మేము అసలు ఆ పాయింట్ అడగట్లేదు.
మేము ఆ వ్యాపారం గురించి మాట్లాడట్లేదమ్మా, ఆ వ్యాపారం గురించి మాట్లాడట్లేదు.
ఇప్పుడు ఈయన గురించి చెప్పండి, విజయ్ గారి గురించి చెప్పండి. ఇష్టంగా పెళ్లి చేసుకున్నారా, ఇష్టం లేకుండా చేసుకున్నారా, లేదంటే చనిపోతా అన్నందుకు చేసుకున్నారా, లేదంటే మీ ఫ్యామిలీని అందరినీ కూడా నేను జాగ్రత్తగా చూసుకుంటా అని ఆయన అన్నందుకు చేసుకున్నారా?
నాకంటూ ఒక లైఫ్ ఇస్తున్నాడు కదా అనుకున్నాను.
గౌరవప్రదమైన లైఫ్ ఇస్తారని పెళ్లి చేసుకున్నారు. మరి మీ ఇన్కమ్ డ్యామేజ్ అవుతుంది కదా, మీకు ఓకేనా? మీ ఇన్కమ్ డ్యామేజ్ అవుతుంది ఓకేనా? మీరు ఆల్రెడీ ఆ వృత్తి మీదే బతుకుతున్నారు. ఆయనకున్న సంపాదనకి ఇక్కడ ఐదుగురిని పోషించాలి, మిమ్మల్ని ఎలా పోషిస్తాడు అనుకున్నారు?
వాళ్ళని ఉంచుకుంటా అన్నాడా, వాళ్ళని వదిలేస్తా అన్నాడా? నీతో ఏమన్నాడు అంటే మేడం అంటున్నారు వాళ్ళని పోషించాలి అని, ఈ 1 year బట్టి వాళ్ళని కూడా ఏం పోషించట్లేదంట. అదేమన్నా నీకు ప్రామిస్ చేశాడా వాళ్ళని వదిలేసి నీ దగ్గరికి వస్తానని, లేదంటే అక్కడ ఇక్కడ సమన్యాయం చేస్తా అన్నాడా?
అక్కడ ఇక్కడ కూడా నేను పిల్లల్ని కూడా బాధ్యతగా చూసుకుంటాను అనేసి అయితే అన్నారు.
ఏం బాధ్యతగా చూసుకుంటున్నాడు? అతను పుట్టినటువంటి పిల్లలు అతని పిల్లలు కాదంటున్నాడంట. రేపొద్దున నీకు పుట్టినటువంటి పిల్లలు నీ పిల్లలు, అతనికి మధ్యన పుట్టిన పిల్లలు అంటానికి గ్యారంటీ ఏంటి? ఆ పరిస్థితి నీకు కావాలా? ఏమ్మా మీరు ఇప్పుడు ప్రెగ్నెంటా, క్యారింగా, అదేమన్నా ఉందా, అదేం లేదా?
లేదు సార్, ఏమీ లేదు సార్.
మీరు వచ్చి ఎంతకాలం, మీ ఇద్దరు పెళ్లి చేసుకుని ఎంతకాలం అయిందమ్మా?
6 నెలలు అయింది సార్.
6 months. వీళ్ళకి తెలిసి ఎంతకాలం అయింది వీళ్ళ ఫస్ట్ వైఫ్ గురించి?
ఆయన అంతటా ఆయన వచ్చి చెప్పి థర్డ్ టైం అంటే 1 టైం 2 టైం వచ్చారు. థర్డ్ టైం వచ్చినప్పుడు తనంతట తనే చాలా.
కాదమ్మా, ఈవిడికి ఎప్పుడు తెలిసింది? మిమ్మల్ని వచ్చి పట్టుకున్నది కదా రెడీ హ్యాండెడ్గా కాలం.
2 నెలలు అయింది మేడం.
2 నెలల నుంచి.
సరే అమ్మా, ఇప్పుడు అది కాదు, ఇప్పుడు ఏమంటావు నువ్వు? అక్కడ ఏమన్నా అయినా పర్లేదు, నువ్వు మాత్రం అతను చచ్చిపోకుండా ఉండటం గురించి, అతను కాపాడటం గురించి పెళ్లి చేసుకుంటాను అంటున్నావు, పెళ్లి చేసుకున్నాను అంటావు. పెళ్లి చేసుకున్నారా మీరు?
చేసుకున్నామండి.
ఎంతకాలం అయింది పెళ్లి చేసుకుని?
6 నెలలు అయిందండి.
6 నెలలు అయింది. ఓకే.
ఎక్కడ చేసుకున్నారమ్మా?
టెంపుల్లో చేసుకున్నామండి.
గుళ్ళో పంతులుండి పెళ్లి చేశారా మీ ఇద్దరికి? అది లీగల్గా వ్యాలిడా?
లేదు.
అన్నీ తెలిసే చేసుకున్నారు, ఎవడేమైపోతే మాకేంట్లే అని. సరే, ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు? ఆవిడ పిలిచింది కాబట్టి, పిలిపించింది కాబట్టి వచ్చారు.
పిలిపించారండి.
పిలిపించారు, లేకపోతే వచ్చేవాళ్ళు కాదు.
చాలు.
ఏం చేద్దాం ఇప్పుడు మీ ఆవిడ పిల్లల్ని ఏం చేద్దాం?
ఉండను మేడం, ఆమె బతుకు ఆమె బతుకని ఉంది.
ఎవరు పోషిస్తారు?
ఆ పిల్లలు నాకు పుట్టినాను అన్నప్పుడు పుట్టిన నాకు కరెక్ట్గా నా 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 పిల్లలు అని
సార్ మీరు అడిగే క్వశ్చన్కి మీరు అడిగే క్వశ్చన్కి మీ పెద్ద అబ్బాయిని పిలిచి మాట్లాడతాం, అతని సమాధానం చెప్తాడు మీకు.
ఆమె ఇంటికి తోలుకు అది పచ్చి ఆమె మాటలు నమ్ముతున్నారు మేడం, పచ్చి తిరిగి.
ఏ నువ్వు ఈమె మాటలు సొంత పిల్ల మాటలు నమ్మట్లేదు, ఎవడో ఫ్రెండ్ చెప్పిన మాటలు నమ్ముతున్నావు నువ్వు పిచ్చోళ్ళలాగా.
అంత ప్రాతివృత్యానికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు అయితే ఆవిడ చేసుకోవు కదయ్యా. పోనీ అంత మానవత్వానికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు ఉండమ్మా, ఒక నిమిషం మాట్లాడినవరేంటి, మాటల్లో మాటలో క్లాష్ అవుతున్నాయి అన్ని. మీ ఆవిడ తప్పు చేసింది అని ఆ అమ్మాయిని వదిలేయడానికి రెడీ అయిపోయావు. ఎందుకు అంటే ఆవిడకి అక్రమ సంబంధాలు, ప్రతివ్రత కాదు. మరి నువ్వు చేసుకున్న ఆవిడెవరు? పోనీ అలాంటి అమ్మాయిని చేసుకోవద్దని మేము అనం, ఎవరి పర్సనల్ వాళ్ళది. ఆవిడ చేసుకున్నావంటే నీకు చాలా మానవత్వం ఉండాలి. అలా మానవత్వం ఉంది అంటే భార్యను బాగా చూసుకునేవాడివి. ఈ రెండు కలవట్లా. నీ దగ్గర మానవత్వం ఉంటే భార్య పిల్లల్ని పోషించేవాడివి, ఆ దిక్కాణం లేదు. ఆ అమ్మాయిని ఎంటర్టైన్ చేసేవాడు, భార్యని ఎంటర్టైన్ చేయొచ్చు కదా. పాలోడు పెరుగోడు పాపరోడు అంటూ లెక్క చెప్తున్నావు, అక్కడ పెద్ద లిస్టే ఉంది.
పిల్లల్ని ప్రూవ్ చేయాలంటున్నావు, ఓకే అది ప్రూవ్ చేద్దాము, నేను సర్టిఫై చేస్తాను, ప్రూవ్ చేద్దాం. అప్పుడు ఆవిడని వదిలేస్తావా? ఊరికి నేను అడుగుతున్నా క్యాజువల్ క్వశ్చన్. ఇందాక అంటున్నావు కదా ప్రూవ్ చేసుకోమనండి నా పిల్లని అంటున్నావు కదా, జస్ట్ ఒక రొటీన్ క్వశ్చన్ అడుగుతున్నాను. పిల్లల్ని ప్రూవ్ చేస్తావు నీ పిల్లలు అని చెప్పి, లక్ష్మిని వదిలేస్తావా?
ఉంచుకోమండి సార్. ఇప్పుడు నేను మీతో కాపురం చేసి మీ పిల్లలు అంటాను, అప్పుడు ఆ ఎవరి పోలికి వస్తే చూసుకుంటాను.
పిచ్చోడినా పిచ్చోడయ్యా నువ్వు.
మా అమ్మాయి అమాయకురాలు, ఆ అమ్మాయికి తెలియక ఆ అమ్మాయి ఇరుక్కుంది.
పెగ్గు విజయ్ నువ్వు
బాగా మామూలుగా కూడా కాదు.
నువ్వు తాగి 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 నీ బుర్ర
ఎవరో వెనకాల ఆవిడకి ఎవరో సపోర్ట్ లేరు, ఏముందిలే కానీ.
ఇప్పుడు అమ్మ ఒకటి లక్ష్మి.
చెప్పండి సార్. సార్ చెప్పండి సార్.
అలా కాదు, ఇప్పుడు వీళ్ళిద్దరి జీవితంలో నువ్వు దూరవలసినటువంటి అవసరం ఉందా? కాపాడుతున్నావు, సర్వనాశనం చేస్తున్నావు కుటుంబాన్ని. అక్కడ నలుగురు పిల్లలు, ఆ లెక్క తెలుసా నీకు? 20 సంవత్సరాలు అయింది పెళ్ళి అయ్యి. ఇప్పుడు ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే నా పిల్లలు కాదు, అది ప్రూవ్ చేసుకుంటున్నా, అది ఏంటి అన్నది మనం లెక్క తేలుద్దాం. అతను కొంచెం మెంటల్ ప్రాబ్లం ఉంది, అది ట్రీట్మెంట్ ఇస్తే కనుక సెట్ అయ్యి నా పిల్లలే అని ఒప్పుకుంటాడు. కానీ నీ గొడవ ఎలాగా? నీ చుట్టూరుని కత్తి పట్టుకుని తిరగటం అనేది కూడా అది కూడా ఒక మెంటల్ ప్రాబ్లంలో ఒక భాగమే. ఎందుకంటే ఇప్పుడు వచ్చి అతను ఎవరి చుట్టూరు కత్తి పట్టుకుని తిరగలే. ఇప్పుడు నీ చుట్టూ తిరిగాడు, రేపు పొద్దున వాళ్ళ కొడుకు ఈడి చుట్టూ తిరుగుతాడు కత్తి పట్టుకుని, నేను నీ కొడుకా కాదా లేదంటే పొడిచి దొబ్బనా అని.
చెప్పాలి లక్ష్మి గారు.
Buy one get one free లాగా వాడిని నిన్ను ఇద్దరిని పొడిచేస్తాడు.
మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మీరు ఒక ప్రొఫెషన్ లోకి దిగారు. ఇప్పుడు ఆవిడ ఏం కావాలి చెప్పండి? పిల్లల్ని వేసుకొని ఇప్పుడు ఆవిడ ఎలా పని చేసుకుంటది, నలుగురు పిల్లల్ని ఎలా పోషించుకుంటది? మీరు పెళ్ళయిందని తెలిసి కూడా మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
ఏదో పెద్ద మానవతా దృక్పథంలో మాట్లాడుతున్నాను నేను. అతనికి ఏదో చేశానండి, అతను చచ్చిపోకుండా కాపాడానండి, అతను చచ్చిపోకుండా కాపాడి ఆ నలుగురు పిల్లల్ని ఆ తల్లిని సమాధి చేస్తాను. ఫస్ట్ నువ్వు తప్పుకుంటే వీళ్ళు గొడవ ఏదో తేలుద్దాం. ఇక్కడ రెండు అంశాలు, ఫస్ట్ నువ్వు తప్పుకోవాలి, అప్పుడు వీళ్ళు లెక్క తేలుద్దాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.